ఈ ట్రాన్స్ఫర్స్ అయ్యే వాళ్ళందరూ ఎదుర్కొనే మెయిన్ ప్రాబ్లం ఏంటో తెలుసా? పిల్లల ఎడ్యుకేషన్. కొంతమందికి అయితే అసలు మరీ దారుణంగా ఉంటుంది. స్కూల్ అడ్మిషన్ తీసుకుని ఫీజు మొత్తం కట్టేసిన తర్వాత ట్రాన్స్ఫర్స్ వస్తూ ఉంటాయి. ఫీజు మొత్తం కట్టేశాక ఇంకేం చేయలేని పరిస్థితి. వాళ్ళు రిటర్న్ కూడా ఇవ్వరు కదా. భార్య పిల్లల్ని అక్కడే పెట్టేసి వీళ్ళ వరకే వస్తారు. మాకు ఫ్యూచర్ లో కూడా ఇలాంటి ప్రాబ్లం రాకూడదనే అనుకుంటున్నాను నేను. చూసే వాళ్ళందరూ కూడా అబ్బో వీళ్ళు కేరళలో ఉంటున్నారు అనుకుంటారు, కానీ ఇక్కడ మేము ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ మాకుంటాయి. మా బాబుకి ఈ ఏజ్ లోనే కదా బేసిక్స్ అన్ని నేర్పించాలి. ఇక్కడ చూస్తే ఏమో మలయాళం, అదర్ లాంగ్వేజ్ నేర్చుకుంటే తప్పేం కాదు. అలా అని మన తెలుగు చదవడం రాయడం రాకపోతే ఎలా? నెక్స్ట్ ఇయర్ లోనే మళ్ళీ మాకు ట్రాన్స్ఫర్ రావచ్చు, చూడాలి మరి. నేను ఇక్కడ ఉండి వాడికి అన్ని నేర్పించడమా, లేకపోతే మా వారు ఇక్కడే ఉంటారు, నేను బాబు ఆంధ్ర వచ్చి వాడిని స్కూల్లో వేయడమా, ఏదో ఒకటి చేయాలి. హారర్ వీడియో అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి.
U U U U U U C U U C U U C.
ఆ. ఆ. ఇంక చాలులే.